హలో అండి, హాయ్ అందరికీ. నేను వరంగల్కి వచ్చిన, ఎందుకంటే అమ్మ నేను హాస్పిటల్కి వచ్చినాము. ఇప్పుడు మనం తినే తిండి అంతా మందులు కదా, అంత కరెక్ట్గా ఉండట్లేవు. మళ్ళీ మినరల్ వాటర్లు అవి ఇవి మనం తినేది అంత కరెక్ట్గా లేకపోవడం వల్లనే ప్రతి ఇంట్లో ఒక్కరైనా కనీసం హాస్పిటల్కు మందులు వాడని ఇల్లు లేదు. అయినా తప్పదు, ఇంకా రోజులను బట్టి మారవలసిందే. మనం తినే ఫుడ్ అట్లాంటిది. ఎన్ని హాస్పిటల్లో అబ్బా ఎంతగానో కష్టపడ్డది. ఒకరోజు హాస్పిటల్కి వస్తే బోలెడు బోలెడు డబ్బులు అయిపోతాయి. మామూలుగా మనం టెస్టులు చేయించుకుని చూపెట్టుకోవడానికి వస్తేనే వేలల్లో ఓడుస్తుంది. ఇంకా గాసారం తక్కువ ఉండి అట్లా ఇట్లా కొంచెం జ్వరం వచ్చి అట్లా ఇట్లా అయిందనుకోండి, ఇంకా మాత్రం లక్షలలోనే ఇంకా ఆ బిల్ అంతా అట్లా లక్షలలో లక్షలలో పెట్టవలసి వస్తుంది. అయినా తప్పదు, ఎంతగానో సంవత్సరాల కొద్దీ కష్టపడ్డదంతా హాస్పిటల్లకు దారబోయవలసి వస్తుంది. అందుకోసమనే ముందే జాగ్రత్తగా ఉండండి. ఇట్లా హాస్పిటల్లో కాకుండా తినే కొంచెమైనా మంచిగా తినండి. అనవసరంగా అన్నీ వచ్చిరాని అన్నీ తిని ఇట్లా హాస్పిటల్లో కాకుండా మంచిగా ఉండండి. అయినా మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా తప్పదులేండి హాస్పిటల్ తిరగటం. ఇంక ఏ కొంచెమైనా భయపడి రావాల్సి వస్తుంది. ఇక్కడ పెద్ద మనుషులు చూడండి, పాపం వాళ్ళిద్దరూ ఎంత చేతన కావట్లేదు, వాళ్ళకి నడవటానికే ఓపిక లేదు, నడవటానికి చేత కావట్లేదు. వాళ్ళ హాస్పిటల్కి వచ్చిర్రు, వాళ్ళ పిల్లలు మరి ఏమైందో మనకు తెలియదు, మరి మనకైతే తెలియదు. కాకుంటే ఉన్నారంట వాళ్ళ పిల్లలు, ఆరుగురు ఉన్నారంట, ముగ్గురు ఆడపిల్లలు ముగ్గురు మొగోళ్ళు. మరి వాళ్ళు ఎందుకు రాలేదు, వాళ్ళ పరిస్థితి ఏందో మనకైతే తెలియదు. పాపం వాళ్ళిద్దరూ అక్కడ నుండి ఆటో తీసుకొని వచ్చి నడవడానికి చేత కాకపోయినా అమ్మ చూడండి సంచి ఎట్లా కట్టుకుందో, ఎక్కడైనా పెడితే మర్చిపోతామేమో అని అలా డబ్బులు ఉన్నాయంట. ఆ డబ్బులు ఇప్పుడు ఇంకా ఏమేమి తెచ్చుకుందో అవన్నీ అట్లా కట్టుకుంది. ఇంకా ఈ వాళ్ళిద్దరు ఒకటే జంట, ఈ పెద్ద ఆయన ఆమె, ఈయన కూడా నడవడానికి చేత కావట్లేదు చూడండి. ఏది ఏమైనా సరే పెద్దవాళ్ళని ఇట్లా వదిలేయొద్దు ప్లీజ్. ఇక్కడ నేను మా అమ్మని చూపెట్టడానికి వచ్చిన చూడండి, మా అమ్మకి కూడా మోకాళ్ళ నొప్పి నడుము నొప్పి వచ్చింది. అందుకోసమని నేను ఈ డాక్టర్ దగ్గరే మందులు వాడిన, నాకు తగ్గింది. నేను ఎక్కడ తిరిగినా నాకు తగ్గలేదు. అందుకోసమని అమ్మను కూడా చూపెడదాం అన్నట్టుగా తీసుకొని వచ్చిన. సీనియర్ డాక్టర్ కదా, పెద్ద డాక్టర్ల దగ్గరనే చూపెట్టుకోవాలి. అనవసరంగా ఇప్పుడిప్పుడు నేర్చుకున్న వాళ్ళ దగ్గర చూపెట్టుకుంటే అంతగానం ఏం తగ్గట్లేదు. ఇక చూపెట్టడం అది ఇది అయిపోయింది. మందులు తీసుకోవడానికి వచ్చినాము. ఇక్కడ చూడండి మందులు తీసుకునే కాడ కూడా మందే ఉన్నారు, ఇంకా మందే అయిపోయారు. అయిపోయినాక నేను నిమ్మలంగా తీసుకుందామని అక్కడ కూర్చున్నా. ఇక కూర్చొని తీసుకుంటాను. వాళ్ళు రాసినవి అన్నీ కాకపోయినా సగమైనా తీసుకోవాలి. అన్నీ అంటే మళ్ళీ మనకు పడతాయో పడయో అమ్మకి, అందుకోసమే నేను సగం తీసుకుంటా. ఎప్పుడైనా తమ్ముడే చూపెడతాడు హాస్పిటల్లో. కాకపోతే ఏమైందంటే తమ్ముడు మొక్కజొన్న చేనుకి నీళ్లు కడతాడు, మళ్ళీ ఆ చేను ఖరాబ్ అయిద్ది కదా అక్క, ఇది ఒకసారి నువ్వు పోయిరా పోవే, నేను మొక్కజొన్న చేనుకు నీళ్ళు వేస్తానా అని తమ్ముడు అంటే సర్లేరా పోయి వస్తా పంపి అంటే పంపించిండు అమ్మని. ఇక నేను పోయి చూపెట్టుకొని వచ్చిన. ఇక్కడ మనం మెడిసిన్ తీసుకునే కాడ మాత్రం జాగ్రత్తగా, నేనైతే ఎప్పుడైనా జాగ్రత్తగానే తీసుకొని వాటి మీద స్లిప్ల పైన మరీ మరీ రాయించుకుంటా. ఎందుకంటే నాకు కొంచెం భయం పెద్దది. ఇక అక్కడ మందులు ఎన్ని అయినాయి అమ్మ మరి నెలకు తీసుకోవాలా సగం తీసుకోవాలా అని అమ్మని అడిగినా, ఎందుకంటే వేసుకునేది అమ్మనే కదా. ఇక్కడ స్లిప్ల పైన మనకంటే గుర్తుకుంటుంది, అమ్మ వాళ్ళకి గుర్తుకుండదు కదా అని నిర్మాని మరి మళ్ళీ రాయించి ఇట్లా గీతలాగా పెట్టిస్తానా. మందులు మాత్రం మనం నెలకు రాస్తే నెలకు తీసుకోవద్దండి, సగమే తీసుకుంటాం మేము, తర్వాత మళ్ళీ వచ్చి తీసుకోవచ్చు.
చూడండి, ఇక్కడ మనకి ఎంత బిల్ అయినా సరే, ఎంత ఏదైనా సరే, మనం ఎంత కష్టం చేసినా, ఎంత ఏది చేసినా ఇంకో ఇట్లా హాస్పిటల్లో పెట్టవలసి వస్తుంది. ఇక్కడ ఏమంటే చాలా లేట్ అయింది. డాక్టరు అక్కడ ఆపరేషన్ చేసి అవి చేసి ఇవి చేసి వచ్చిండంట, అందుకోసమనే లేట్ అయింది. ఇక మన అవసరం కాబట్టి నిమ్మలంగా ఓపికగా కూర్చొని సాయంత్రం వరకు ఉండి చూపెట్టుకొని మందులు తీసుకొని పోతాము. మనకి మందులు వాడడం బాగా అలవాటు అయిపోయింది. ఈ ట్యాబ్లెట్లు, టానిక్లు, ఇంజక్షన్లు, మినరల్ వాటర్లకు అలవాటు పడ్డాం కదా, మినరల్ వాటర్ల ప్రభావం ఇదంతా. అందుకోసమనే ఇట్లా అవుతుంది. అవి తాగకుండానే ఉండలేము, అవి తాగుతూనేమో హాస్పిటల్లో. ఇంకా హాస్పిటల్లో పని అయిపోయింది, చూపెట్టుకొని మందులు తీసుకొని బయలుదేరినాము. ఇక్కడ ఏమంటే బస్ స్టాండ్ దగ్గర లేదు ఇది, బస్ స్టాండ్ దగ్గర దిగి వెళ్ళాలి. ఇదే మా వరంగల్. మేము వరంగల్కి హాస్పిటల్కి వచ్చిన పిల్లల కాలేజీ, స్కూల్ అన్నీ మాకు వరంగల్లోనే. బట్టల షాపింగ్ ఏదైనా మేము వరంగల్లోనే చేస్తాము. ఈ వరంగల్కి కనీసం నెలకి 2 సార్లనైనా వస్తాం నేను, మా ఆయన. చూడండి, అందరూ చాలామంది ఏమన్నారంటే ఆడవాళ్ళకి బస్సు ఫ్రీ అని ఊకే ఊకే బస్సులో వస్తారు ఫ్రీ అని అంటారు కదా, అట్లా అనడం చాలా చాలా తప్పబ్బా. అట్లా అనొద్దు ఎవ్వరు. ఎందుకు ఆ బస్సు ఫ్రీ టికెట్ ఉండేది 20 రూపాయలు, మా అంటే 50 రూపాయలు. ఆ 50 రూపాయల ఫ్రీ టికెట్ కోసం, 20 రూపాయల ఫ్రీ టికెట్ కోసం ఇంటికాడ ఎన్ని పనులు ఉంటాయి ఆడవాళ్ళకి. చేన్ల పనులు చేసే వాళ్ళు ఉంటారు, షాపులల్లో పని చేసుకునే వాళ్ళు ఉంటారు. ఆడవాళ్ళకి ఖాళీగానైతే ఈ రోజులలో ఆడవాళ్ళు ఎవరు ఖాళీగా ఉండట్లేరు. ఏదో ఒక పని చేస్తూనే ఉన్నారు. మగవాళ్ళతో పాటు ఆడవాళ్ళు కూడా ఖర్చులు ఎక్కువైనాయని ఏదో ఒక రూపాయి సంపాదించాలని చేస్తూనే ఉన్నారు. అట్లాంటి ఆడవాళ్ళు పనులన్నీ వదిలేసుకొని ఆఫ్టర్ ఆల్ 20 రూపాయలు 50 రూపాయల టికెట్ ఫ్రీ అని వస్తారా? అట్లేం కాదు. ఆడవాళ్ళకి పని ఉంటేనే వస్తారు. ఫ్రీ టికెట్ కాకముందైనా సరే వాళ్ళు బస్సులలో తిరిగిర్రు, ప్రయాణాలు చేసిర్రు, షాపింగ్లు చేసిర్రు, అన్నీ చేసిర్రు. ఇంకెప్పుడైనా ఆడవాళ్ళని అట్లా అనొద్దు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. బాయ్.